అప్పుడు డాక్యుమెంట్ రాయాలంటే రోజు పట్టేది, కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, అంతా ఆన్లైన్ డాక్యుమెంట్ అంటే ఆన్లైన్లో పదిహేను పదిహేను గంటలో మనం డాక్యుమెంట్ ఫినిష్ చేయాలి. ఆ విధంగా డేటా
పెట్టేస్తే యా రిజిస్టర్ ఆఫీసు ఆ రిజిస్టర్ ఆఫీసు దాన్ని సర్వే నెంబర్ వేసి ఆన్లైన్ పెడితే ప్రజలకు చాలా సౌకర్యంగా ఉంది. మేము దాని మీద ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా అర్జీ ఒకటి ఇచ్చింది.
అవునండి, మీరు చెప్పిన విషయం లింక్ పెట్టుకొని లింక్ చేయించుకొని రండి అని చెప్పండి. ఎందుకంటే డాక్యుమెంట్ దగ్గరకు వచ్చేసరికి లింక్ లేదు అవన్నీ చెప్పామనుకోండి, మొత్తం డాక్యుమెంట్ వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు పబ్లిక్ డేటాలో మనం ఒక్కసారి డేటా చేసేసిన తర్వాత మళ్ళీ అమెండ్ చేయడానికి ఆప్షన్ తీసాం తీసేసాం. ఎందుకంటే చాలా వరకు కావాలని తప్పులు చేసుకుని వస్తున్నారు. ఆ విధంగా మొత్తం అంతా పోయింది కాబట్టి కరెక్ట్గా రాసుకుని పబ్లిక్ డేటా కరెక్ట్గా చెక్ జనరేట్ చేసుకుని ఆఫీస్ సబ్మిట్ చేయాలి. ఇవన్నీ కూడా సంబంధం లేదు. వాళ్ళకి ఏంటంటే ఎవరైతే పబ్లిక్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారో ఆ ఎక్స్ప్లాయిటేషన్ని మీరు ఆపాలా. Document writers, sub registrar officers మిమ్మల్ని మేము కంట్రోల్ చేయలేము. ఎందుకంటే పబ్లిక్ ఇప్పుడు అంతా డేటా ఎంట్రీ పబ్లిక్ చేసుకుంటుంది. పబ్లిక్ చేసుకోలేని కారణంగా మీ దగ్గరికి వస్తున్నారు. సీఎంఓ వరకు కంప్లైంట్స్ వెళ్ళడం వల్ల డిఐజీ మనం రావాల్సి వచ్చింది, యాజ్ డిఆర్గా ఎంక్వైరీకి నేను రావాల్సి వచ్చింది. ఇప్పుడు స్టాంప్ వెండర్లే డాక్యుమెంట్ రైటర్లుగా చేస్తున్నారని ప్రచురించారు న్యూస్లో. అది ఎక్కడ వాస్తవం ఏంటండి ఇందులో? మీరు ఎవరైనా స్టాంపులు అమ్మారా? లేదు కదా, మీరు డాక్యుమెంట్లు చేసుకుంటారు, స్టాంప్ అంటే స్టాంపులు ఇచ్చుకుంటారు. మరి అట్లాంటిది మీరు వాళ్ళుగా వాళ్ళు మీరుగా మొత్తం అంతా ఓవర్లాపింగ్గా జరుగుతుందని చెప్తారు. అందులో వాస్తవం లేదు కదా. మీరు స్టాంపులు ఎప్పుడు అమ్మలేదు కదా. డాక్యుమెంట్ రైటర్స్గా నా విన్నపం ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, పబ్లిక్ని ఇబ్బంది పెట్టొద్దు. పబ్లిక్ వస్తేనే మీ ఆఫీసులు కలకలలాడతాయి, అంటే మీకు కొంచెం వర్క్ వస్తుంది. మీరు కరెక్ట్గా డాక్యుమెంట్స్ పెడితేనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు పనిచేస్తాయి. మీ మీ అందరం ఎందుకున్నాం? డిఆర్గా నేను సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని చూసుకోవాల్సిన బాధ్యత నాది. కానీ రెవెన్యూ జనరేట్ చేయాల్సింది ఎవరు? సబ్ రిజిస్ట్రార్లే కదా. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఇంత టార్గెట్ ఇస్తారు, ఇంత రెవెన్యూ రావాలి అని. ఇంత రెవెన్యూ రావాలని మనం అడ్డమైన దారులు తొక్కద్దు. అడ్డమైన దారులు అంటే ఎక్స్ప్లాయిటింగ్ the public, అది మాత్రం చేయొద్దు. కనుక ఇట్లాంటి చిన్న ఆఫీసు వంద రూపాయలు.
ఏం కదా.